మనం శివానందలహరి 37వ శ్లోకంలో 37వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఏమంటున్నారు ఈ దీంట్లో ఆదిశంకరాచార్యుల వారు? సాగర మథనం ఆనాడే కాదు నేటికీ జరుగుతూ ఉంది అన్నారు. సాగర మథనం మనం ఎవరం చూడలేదు కదా, ఆనాడు జరిగిందని చెప్పుకుంటున్నాం, కానీ ఈనాటికి ఉందంట. అదేంటి, ఆనాడేమో సాగర మథనం జరిగింది, ఈనాడేమో వేదమథనం గురించి చెప్తున్నారు మనకు ఆచార్యుల వారు. అసలు వేదమథనం అంటే ఏమిటి? వేదమథనం అంటే ముందుగా అర్థం తెలుసుకుందాం. వేదమథనం అంటే వేదాల నుండి జ్ఞానాన్ని లేదా సారాన్ని సంగ్రహించడాన్ని వేదమథనం అంటారు. ఇదేంటి, సాధారణంగా క్షీరసాగర మథనం వంటి పౌరాణిక కథల ద్వారా మనకి వివరంగా తెలుస్తుంది. ఇక్కడ ఏం చేశారు, క్షీరసాగర మథనంలో దేవతలు రాక్షసులు అమృతం కోసం సాగరాన్ని మదించారని మనకి తెలుసు, అది క్షీరసాగర మథనం. అలాగే మనకి ఇక్కడ వేదమథనం గురించి చెప్తున్నారు. వేదమథనం అంటే జ్ఞానాన్ని పొందడానికి ఋషులందరూ కలిసి అంట వేదాలను అధ్యయనం చేసి వాటిలోని రహస్యాలని అర్థం చేసుకోవడానికి లోతుగా పరిశోధన చేసి వాటి సారాన్ని గ్రహించడాన్నే ఇక్కడ మనకి ఆచార్యుల వారు వేదమథనంగా చెప్పారు. ఇది వేదాలలోని మంత్రాలను తత్వాలను అర్థం చేసుకొని వాటిని ఆచరణలో పెట్టే ప్రక్రియనే మనం ఏమంటాము, వేదమథనం అంటాము. ఈ వేదమథనంలో ముఖ్యమైన అంశాలు ఏముంటాయి? శృతి మరియు స్మృతి, అంటే వేదాలు, శృతులు వినబడినవి, వాటిని అర్థం చేసుకోవడానికి బ్రాహ్మణులు, అరణ్యకాలు, ఉపనిషత్తులు వంటివి మనకి స్మృతులుగా వచ్చాయి అన్నమాట. వేదాలను వినటానికి, వాటిని అర్థం చేసుకోవడానికి, నిజంగా వేదాలు మనం అర్థం కావాలంటే మనకి ఎవరు కావాలి? ముందు బ్రాహ్మణుల సహాయం కావాలి. అవి అసలు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఉపనిషత్తుల నుంచి. అలాంటి వాటి నుంచి స్మృతులుగా వచ్చాయి మనకి. అసలు వేదాలు అంటే ఏంటి? వేదాలు 4 రకాల వేదాలు ఉన్నాయి మనకి. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదం. ఈ వేదాల నుండి జ్ఞానాన్ని సేకరించడం, అదే చేయమంటున్నారు ఇక్కడ మనకి ఆచార్యుల వారు. ఇంకా మంత్రాల విశ్లేషణ గురించి కూడా చెప్పారు. ఋషులు ఏం చేస్తారు? వేద మంత్రాలను పదే పదే అధ్యయనం చేసి వాటిలోని అంతరార్థాన్ని గ్రహించి మనందరికీ బోధిస్తూ ఉంటారన్నమాట. మనకి మొత్తం అంట 20,350 మంత్రాలు ఉన్నాయంట. మొత్తం మనకి మంత్రాలు 20,350 మంత్రాలు ఉన్నాయంట. ఆ మంత్రాలన్నింటినీ పదే పదే అధ్యయనం చేసి వాటిలోని అంతరార్థాన్ని మనకి అందిస్తారు ఎవరు? ఋషులు. ఇంకా ఆచరణ, కేవలం చదవటం మాత్రమే కాకుండా వేదాల్లోని జ్ఞానాన్ని జీవితంలో అనుసరించటం, దాని ద్వారా పరమాత్మను చేరటం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దేని యొక్క ముఖ్య ఉద్దేశం? వేదమథనం యొక్క ముఖ్య ఉద్దేశం.
క్షీరసాగర మదనంలో అమృతం కోసం దేవతలు రాక్షసులు సాగరాన్ని మదించినట్లు ఈ జ్ఞాన సముద్రమైన వేదాలను ఋషులందరూ కలిసి మదించి అందులో నుంచి దివ్యమైన అమృతం వంటి జ్ఞానాన్ని వెలికి తీయటం అనే పోలికను ఇక్కడ మనకు ఆచార్యుల వారు అందించారు. వేదమథనం అంటే వేదాలలోని లోతైన అర్థాన్ని పరిశోధన చేయటం, చిలికి చిలికి పరిశోధన చేయటాన్ని ఇక్కడ మనకి చిలకడంతో పోల్చారు ఆదిశంకరాచార్యుల వారు. దానికి ఏమి వేదాలని చిలకడానికి ఏమేమి వస్తువులు కావాలంట ఒకసారి కూడా అవి కూడా చూద్దాము. ఆమ్నాయాంబుధి అంటే వేదాలు, ఆమ్నాలు అంటే మనకి వేదాలు అని చెప్పుకున్నాము. వేదాలు అనే మహాసముద్రాన్ని అంట మన మనస్సుని, మనందరూ మంచి మనస్సులు పండితులందరూ కలిసి కూర్చొని మన మనస్సుని కవ్వంగా చేసుకొని, తర్వాత అచంచలమైన భక్తిని త్రాడుగా చేసుకొని, రజ్జు అంటే తాడు, అచంచలమైన భక్తిని త్రాడుగా చేసుకొని మధించమన్నారు. అలా మధించటం వల్ల ఏమిటి లాభం? సముద్ర మథనం వల్ల ఏమి లభించినాయో వేద మథనంలో కూడా అవే లభిస్తున్నాయి అన్న విషయాన్ని చెబుతున్నారు. కానీ ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారు? అక్కడ మనకు సముద్ర మథనం జరిగినప్పుడు హాలాహలం వచ్చింది, కానీ వేద మథనాన్ని మదిస్తే మనకు విషం రాదంట, హాలాహలం రాదంట. బుద్ధి కలిగిన వ్యక్తులు ముందు దీన్ని మదించడానికి కావాల్సిందేంటి? బుద్ధి కలిగిన వ్యక్తులు ఒక గురువుని ఆశ్రయించాలంట. ఆ గురువుని ఆశ్రయించి వారు చెప్పిన మార్గంలో శాస్త్రాలను అధ్యయనం చేయాలి. అధ్యయనం అంటే ఇక్కడ మనకు మథనం అనే అర్థం. మథనం చేస్తారు. అలా గురువు చెప్పిన మార్గంలో శాస్త్రాలను మథనం చేస్తారు. శాస్త్రాలు బాగా చదివి వదిలేయకూడదు, మదనం చేయమంటున్నారు చక్కగా మనకు ఆచార్యుల వారు. దానిలో ఏం చెప్పారు అని గ్రహించాలి. సహజంగా మానవుడు ఏం చేస్తాడు? సుఖ దుఃఖాల మధ్య వ్రేలాడుతూ ఉంటాడు, కొట్టుమిట్టాడుతూ ఉంటాడు. మరి దీనికి ఏంటి, దీనికి కట్టడి ఏంటి? అలా వేలాడుతూ ఉంటే మనసుకి మనందరికీ శాంతి కావాలి కదా. ఈ సుఖ దుఃఖాల మధ్య నుంచి బయటికి రావాలంటే మనందరికీ శాంతి కావాలి. అంటే కేవలం శాస్త్ర అధ్యయనమే మార్గమని చెప్పారు మనకి. మనకి రవీంద్రనాథ్ ఠాగూర్ గారు కూడా ఒక మాట చెప్పారు. ఏమని? పడుకునే ముందు ఎవరైనా పొద్దున్న లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు, లేదా అలా కుదరకపోయినా పడుకునే ముందు ఒక మంచి పుస్తకం కానీ ఒక మంచి శ్లోకం కానీ పఠించి పడుకోమన్నారు. ఇది స్వయంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్పారు. ఎందుకంటే మనస్సులో మనకి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు, నైట్ పడుకునే వరకు ఎలాంటి నెగిటివిటీతో మనం ఉంటామో, పొద్దున్న లేచిన దగ్గర నుంచి రకరకాల మైండ్ సెట్తో ఉంటాము. ఆ నెగిటివ్నెస్ అంతా వెళ్ళిపోతుందంట. ఒక మంచి పుస్తకం కానీ ఒక మంచి శ్లోకం కానీ పఠించి పడుకోమని చెప్పారు.
ఇలా చేయటం వల్ల, వేదాల్ని మదించటం వల్ల ఏమొస్తాయి? ఆనాడు ఏమొచ్చినాయి? ఆనాడు చక్కగా చంద్రుడు వచ్చాడు, ఆ తర్వాత కామధేను వచ్చింది, కల్పవృక్షం వచ్చింది, చింతామణులు వచ్చినాయి, ఆ తర్వాత లక్ష్మీ అమ్మవారు వచ్చినాయి. ఆనాడు వచ్చిన లక్ష్మీ అమ్మవారు శాశ్వతం కాదు అని చెప్తున్నారు ఇక్కడ భగవాన్లు. నిజమే కదండి, లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉంటారా ఒక చోట? ఉండనే ఉండరు, ఆమె అస్థిరంగా ఉంటారు. అందులో వచ్చిన లక్ష్మి స్థిరంగా ఉండరు. కానీ ఇక్కడ మనకు నిత్యానంద సుధాం నిరంతర రమా సౌభాగ్యమాతన్వతే, రమా సౌభాగ్యం అని ఒక చక్కటి పదాన్ని వాడారు. అంటే మోక్షలక్ష్మి అటు ఇటు అస్థిరంగా వెళ్లకుండా సమృద్ధిగా ఎప్పుడూ ఒకే రూపంలో ఉంటుందంట. అది ఎవరి దగ్గర? పరమేశ్వరుడి దగ్గర మాత్రమే. అలాంటి మోక్షలక్ష్మిని సాధించమంటున్నారు మనం. అక్కడ వచ్చిన లక్ష్మీ అమ్మవారికి స్థిరత్వం లేదు, ఆమె అచంచలంగా ఉంటారు. కానీ ఇక్కడ ఈ వేదాలను మదించటం ద్వారా వచ్చే లక్ష్మి శాశ్వతంగా ఉంటారంట. ఆ లక్ష్మి ఎలాగా? ఉమా సమేత శివుణ్ణి సూచిస్తారు. సోమం సా ప్లస్ ఉమం, ఎంత బాగా సాంబ అంటే సా ప్లస్ అంబ, అమ్మతో కలిసి, సోమం అంటే సా ప్లస్ ఉమం, ఉమా సమేత పరమేశ్వరుని ఆతన్వతే పొందుతాము అని చెప్తున్నారు. అందులో వచ్చేవి దీంట్లో కూడా వస్తాయి. జ్ఞానం అనే కామధేను వస్తుంది, ఇంకా విజ్ఞానం అనే చింతామణి వస్తుంది, కల్పవృక్షం వస్తుంది, లక్ష్మి కూడా వస్తుంది. కానీ ఇక్కడ వచ్చే లక్ష్మి స్థిరంగా ఉంటుంది అని ఎంతో అందంగా చెప్పారండి ఆయన. మరి మనం కూడా వేదాలన్నింటినీ మదించి అలాంటి శాశ్వత రమా సౌభాగ్యం ఎలా లభిస్తుందో మనం కూడా వేదాలను మదించి మనకి సాధ్యమంతే అయినంత వరకు ప్రయత్నం చేసి అలాంటి శాశ్వత రమా సౌభాగ్యాన్ని ఆతన్వతే మనం కూడా పొందుదాం. ఆచార్యుల వారు చెప్పిన దారిలో వెళ్ళి మనం ఆదిశంకరాచార్యుల వారిని గురువుగా తీసుకొని ఆయన చూపించిన మార్గంలో వెళ్ళి ఆయన శ్లోకాల్లో ఎలాంటి జ్ఞానాన్ని అయితే మనకు అందిస్తున్నారో ఆ జ్ఞానాన్నంతటినీ తీసుకొని వదిలివేయకుండా దాన్ని బాగా మదించి మనం కూడా శాశ్వతమైన నిరంతర రమా సౌభాగ్యాన్ని పొందుదాం. ఓం నమః శివాయ.